శోభా శెట్టి గారు కూడా దివ్య గారితో అంత ఇంట్రెస్టింగ్‌గా ఆడినట్టు ఏం లేదు. ఏదో ఆడాలి కదా అన్న ఆట ఆడినట్టే అనిపించింది తప్ప, ఎందుకంటే దివ్య ఈ ఈ ఎప్పుడైతే ఆహ్, ఆహ్, ఈ దొల్లుకుంటూ తీసుకెళ్ళి అక్కడ అక్కడ ప్లేస్ చేసి అక్కడ కౌంట్ చెప్పాలో ఆల్మోస్ట్ అన్నీ ముందే ఆహ్, పెట్టారు శోభా శెట్టి గారు కూడా. దివ్య తర్వాత పెట్టిన, దివ్యకున్న హెవీ పర్సనాలిటీ వల్ల దాంట్లో వెళ్ళడం కొంచెం టైం పడుతుంది తనకి. అయినా సరే దివ్య గారే హ్మ్, అది ముందు కంప్లీట్ చేశారు. ముందే తను కంప్లీట్ చేసిన కావాలనే కొన్ని మిస్ మ్యాచ్ పెట్టిందా, లేకపోతే ఇంటెన్షనల్‌గా పెట్ ఇంటెన్షనల్‌గానే పెట్టారు. కరెక్ట్‌గా కౌంట్ అవ్వకుండా చేశారని అనిపిస్తుంది. ఎందుకు ఈ బిగ్ బాస్ ప్లానింగే వేస్ట్ అయిపోయింది. బిగ్ బాస్ చేసిన ప్లానింగే అట్టర్ ఫ్లాప్ ప్లాన్‌లా ఉంది ఇదంతా. ఎందుకంటే స- ఈ సెలబ్రిటీలు తీసుకురావటం, వీళ్ళతో వీళ్ళకి ఈ ఆపోజిట్లకి ఆడించటం, వీళ్ళని తీసుకెళ్ళి కంటెండర్లు చేయటం, ఇదంతా వర్కౌట్ అవ్వాలబ్బా, ఫెయిల్ అయింది. క్లియర్‌గా ఇదంతా ఫెయిల్ అయ్యి, ఎందుకంటే ఇంట్రెస్టింగ్‌గా లేదు. అసలు ఫైనల్ వీక్స్‌కి వచ్చేటప్పటికి టాస్క్లు ఎలా ఉండాలి? ఇంట్రెస్టింగ్‌గా, స్ట్రాంగ్‌గా ఆడుతుంటే ఇంట్రెస్టింగ్ అనిపించాలి. ఇంకా గొడవలు పెరగటమా, లేకపోతే అవతల కంటెస్టెంట్లకి ఆడాలి, మనం గెలవాలి, ఒకరితో ఒకరు పోటీ పెట్టుకుంటే పెట్టుకోవాలి, మనం బాగా ఆడాలనిపించాలి. బయట నుండి సెలబ్రిటీని వీళ్ళని తీసుకొచ్చి ఆల్రెడీ పాత సీజన్స్‌లో వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళతో ఆడిస్తే వాళ్ళు గెలిస్తే ఉపయోగం ఏంటి? వాళ్ళందుకే వీళ్ళే సరే ఆడి పోన్లే పాపం వాళ్ళే గెలవలే అని చెప్పి అయితే తప్ప ఇక్కడ వాళ్ళు ఇంటెన్షనల్‌గా గెలవాలని చెప్పి ఎవరు ఆడరు ఇక్కడ. ఏదో ఆహ్, ఫ్లూక్‌లో వెళ్ళిపోదాము, ఆహ్, వాళ్ళే గె- గెలిస్తే బెటర్ కదా, వాళ్ళకి కంటెస్టెంట్ అవుతారు కదా, సర్లే పోన్లే పాపంలే అనుకుంటారు తప్ప, ఏ వీళ్ళు ఎఫర్ట్స్ ఏం పెట్టరు ఫుల్‌గా గెలవాలని చెప్పి అన్న గెలవాలని ఇంటెన్షన్‌తో ఏం ఆడరు. నార్మల్‌గా కూల్‌గా కామ్‌గా ఆడుతూ ఉంటారు. సో నాకు అదే నాకైతే అదే అనిపించింది. దివ్య గారి విషయంలో కూడా, శోభా శెట్టి గారు చేసిన విషయం కూడా అంతే నాకు అనిపించింది. మీకేమనిపించింది మీరు కామెంట్‌లో చెప్పండి. అట్లాగే నెక్స్ట్ సోహెల్ వచ్చాడు. సోహెల్ ఫన్నీగా ఉందబ్బా. సోహెల్ వచ్చినంత సేపు ఫన్ ఫన్‌గా ఉన్నాడు. Bigg Boss please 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 నేను అడిగింది పంపించండి అని చెప్పి బతిమాలుకున్నాడు. బిగ్ బాస్ ఒక మాటైనా మాట్లాడని చెప్పి సోహెల్ సోహెల్ ఉన్నంతసేపు ఫుల్ ఫన్‌గా అనిపించింది నాకైతే. హౌస్ రూమ్‌లో కూడా ఫుల్ ఫన్ ఫన్ మోడ్‌లో ఉన్నారు. తను సిగ్నేచర్ స్టెప్ ఉంటుంది కదా, చికెన్ చికెన్ మటన్ మటన్ అని చెప్పి ఆ స్టెప్ అందరూ వేశారు. సో సోహెల్ ఉన్నంతసేపు హౌస్ అంతా ఫుల్ ఆఫ్ ఫన్ అని అనిపించింది. సోహెల్తో కూడా టాస్క్ పెట్టారు. ఎవరైతే మిగిలారో రీతు చౌదరి అండ్ సంజన గారితో వీళ్ళిద్దరితో ఆడమని చెప్పి. సోహెల్ ఫిజికల్లీ స్ట్రాంగ్ మనకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే, ఏదో ఆడాలి కదా అని చెప్పి అన్నట్టు ఫన్‌గా ఆడుతున్నట్టు ఆడాడు వాళ్ళతో పాటు. సో ఈ టాస్క్ సంజన గారు గెలిచారు. సో ఇక్కడ చూస్తూ ఉంటే సెలబ్రిటీస్ తీసుకొచ్చి వాళ్ళతో కంటి ఈ కెప్టెన్సీ కంటెండర్లు అవడానికి కోసం వాళ్ళతో గేమ్స్ పెట్టడమే అట్టర్ ఫ్లాప్. ఇది అట్టర్ ఫ్లాప్ ప్లాన్ అయిపోయింది. ప్లానే అట్టర్ ఫ్లాప్ అయింది. బిగ్ బాస్ టీం తీసుకున్న డెసిషన్ వర్కౌట్ అవ్వలేదు. సో నాకైతే అదే అనిపించింది. మీకేమనిపించింది కామెంట్లో చెప్పండి. ఈ ఈ టాస్కులంతా అంత వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. సో ఫైనల్ వీక్లో అయినా సరే కొంచెం మంచిగా కొంచెం ఫిజికల్లీ హెవీ టాస్క్స్ కానీ మంచి మంచి టాస్క్‌లు పెట్టుంటే బాగుండు అనిపించింది. సో, ఇట్లా ఆడటం వల్ల ఆహ్, పెద్ద వర్కౌట్ అయినట్టు నాకైతే అనిపించలేదు. సో, టీఆర్‌పీ వస్తుంది కానీ ఇంట్రెస్టింగ్‌గా లేదు. షో ఇంట్రెస్టింగ్‌గా లేనప్పుడు ఫ్యామిలీస్ చూస్తున్నారు అంతే తప్ప యూత్ గాని లేకపోతే బిగ్ బాస్ ఎవరైతే ఇన్ని సీజన్స్ చూసి ఫ్యాన్స్ అయ్యారో, బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంత అనిపించదు. ఏంట్రా ఈ ఏంట్రా ఈ ఎపిసోడ్‌లు, ఈ టాస్క్‌లు ఏంట్రా బాబు! ఈ చిన్నపిల్లల టాస్కుల్లా ఏంటి ఇంత వీక్ ప్లాన్‌తో వీక్ ప్లానింగ్ చేస్తున్నారు. మంచిగా ప్లాన్ చేసి లోపల ఉన్నోళ్ళతోనే మంచిగా పెట్టుంటే బావుండు. బయట నుండి వచ్చిన సెలబ్రిటీస్‌ని సంచాలకులుగా పెట్టుంటే బావుండు. ఆహ్, ఇట్లాగేమైనా ప్లాన్ చేస్తే బావుండేదనిపించింది నాకైతే. మీకేమనిపించింది కామెంట్ చేయండి. Love you all.